హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే అటుకులతో చేసిన నోరూరించి ఉల్లి మిక్స్చర్. దీనిని పోహా చాట్ అని కూడా అనొచ్చు. ఇంకా పిల్లలు ఈవినింగ్ టైం స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, మనము దీనిని పది నిమిషాల్లో చేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇంకా రోడ్ సైడ్ మనకి బండి మీద అమ్ముతూ ఉంటారు కదా ఫాస్ట్ ఫుడ్స్ దగ్గర, ఇంకా సేమ్ అలానే వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు మనం దాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకున్నాక డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ నిండుగా వద్దు, ఎందుకంటే అటుకులు ఇలా డీప్ ఫ్రై చేయగానే పైకి వచ్చేస్తుంది కదా. సో ప్యాన్లో సగానికి వేసుకోండి, సరిపోతుంది. ఇలా సగానికి వేసేసుకున్నాక ఆయిల్ బాగా వేడవ్వాలి. బాగా వేడైన వెంటనే అటుకులు వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం వేడైంది అనుకోండి అటుకులు ఆయిల్ పీల్చేసుకుంటాయి. సో బాగా వేడయ్యాక వేసుకుంటే చాలా అసలు ఎంత కూడా ఆయిల్ పీల్చుకోదు. నేను ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. మీరు కూడా ఎన్ని అటుకులు కావాలంటే అన్ని తీసుకోండి. నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు అటుకులకి ఇలా అయితే అయిపోతాయి మనకి చక్కగా, చాలా బాగా వస్తాయి. చూడండి, వెయ్యగానే పువ్వులా వచ్చేసినాయి కదా. సో ఇంత ఆయిల్ కూడా పీల్చుకోదు, ఆయిల్ బాగా వేడగా వేడయ్యాక వేస్తేని. తర్వాత పల్లీలు కూడా వేయించేసుకోవాలి. పల్లీలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేయించుకోండి. కొంచెం మందికి ఎక్కువగా ఉంటే ఇష్టం, కొంచెం మందికి తక్కువగా ఉంటే ఇష్టం కదా. సో మీరు ఎన్ని కావాలంటే అన్ని వేయించుకోండి. ఇది బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి పల్లీలన్నీ కూడా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఫ్రై చేసేసుకున్నాక పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అటుకులు పల్లీలు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రై చేసుకొని, వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఖాళీ గిన్నెని తీసుకోండి, ఎందుకంటే ఉల్లి మిక్చర్ కలపడానికి చాలా ఫ్రీగా ఉండాలి కదా. సో కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి కలుపుకోవడానికి. చూసారు కదా, అస్సలు నా చేతికి అయితే ఎంత నూనె చుక్క కూడా అంటుకోవట్లేదు, అంత బాగా వచ్చినాయి అటుకులు ఫ్రై చేస్తేనే. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ ఎక్కువ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది పసుపు. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి, ఎక్కువ అయితే తినలేము కాబట్టి మనం దానికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత కావాలంటే యాడ్ చేసుకోవచ్చు కూడా. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. కారం కూడా మీకు ఎంత కారం కావాలంటే అంత కారం వేసుకోండి. తర్వాత మిర్చి కూడా వేసుకుంటాం కదా, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్, జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది.
తరువాత ధనియాల పొడి కూడా అంతే, ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. కప్పు అటుకులకి అన్నీ కూడా హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ అయితే సరిపోతాయి. తరువాత కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఇది కూడా. మొత్తం మసాలాలన్నీ హోమ్ మేడ్వే, ఏమీ కూడా చాట్ మసాలాలు లేకపోతే వేరే ఏమి కూడా నేను యాడ్ చేయలేదు. చూసారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
పైకి ఎత్తండి కెమెరా.
మీరు కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ చేసుకోండి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మ్యాండేటరీ అనమాట. ఇంకా ఈ ఈ ఉల్లిపాయ ముక్కల వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఉల్లి మిక్స్చర్ అయితే. ఇంకా మీరు ఉల్లిపాయ ముక్కలు కూడా మీకు ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఇవన్నీ కూడా. మీకు ఇష్టమైతే టొమాటో ముక్కలు కూడా వేసుకోండి. టొమాటో ముక్కలు మీ ఆప్షనల్ అనమాట, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా అన్నీ కూడా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాక లాస్ట్లోని కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని మొత్తం అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఉల్లి మిక్స్చర్ అంటే ఇంకా బాగా కలపాలన్నమాట మొత్తం అంతా కూడా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, రోడ్ సైడ్ బండి మీద చేసినట్టే ఉంటుంది ఉల్లి మిక్స్చర్. ఇంకా మీరు కూడా సింపుల్గా పదే పది నిమిషాల్లో చక్కగా పిల్లలకి స్నాక్స్ అడగగానే ఇలాగా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చక్కగా పైన కావాలంటే మళ్ళీ మీరు కొంచెం టమాటా ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది పై పైన. ఇంకా పిల్లలు అయితే లొట్టలు వేసుకొని తినేస్తారు, అంత నచ్చుతుంది పిల్లలందరికీ కూడా. పిల్లలకేంటి పెద్దవాళ్ళకేంటి, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please do subscribe to my channel. Bye bye.